రేపు శక్తివంతమైన శని త్రయోదశి, శని తైలాభిషేకం, శివ పూజ విధానం మరియు తప్పక పాటించాల్సిన నియమాలు. ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన అరుదైన శని త్రయోదశి ఏర్పడుతోంది. సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వచ్చే ఈ రోజు శని దోషాల నుండి విముక్తి పొందడానికి ఒక అద్భుతమైన అవకాశం. ఎవరైతే ఏలినాటి శని, అర్ధాష్టమ శని లేదా జాతకంలో శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఈరోజు ఒక గొప్ప వరమని చెప్పవచ్చు. కేవలం దోష నివారణే కాకుండా అష్టైశ్వర్యాలు మరియు సిరి సంపదలు సిద్ధించాలన్నా ఈ రోజున చేసే పూజలకు విశేష ఫలితం ఉంటుంది. అటువంటి ఈ మహాపుణ్యదినం నాడు మనం పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమిటి? శని దేవుని ఆగ్రహానికి గురికాకుండా ఉండాలంటే ఏ తప్పులు చేయకూడదు అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
జనవరి ముప్పై ఒకటి శనివారం అత్యంత పవిత్రమైన శని త్రయోదశి పర్వదినం.
ఈ విశిష్టమైన రోజున పరమశివుడిని, శ్రీ మహావిష్ణువును మరియు శనీదేవుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే రెట్టింపు పుణ్యఫలంతో పాటు దోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో తలస్నానం చెయ్యాలి. ఒకవేళ అనారోగ్య సమస్యలు లేదా దిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పు వేసుకుంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. స్నానానంతరం ఇంట్లో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడం శుభప్రదం. ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోవడానికి ప్రధాన గుమ్మానికి నల్లటి దారంతో ఒక నిమ్మకాయ మరియు ఏడు పచ్చిమిరపకాయలను కట్టాలి. అలాగే వంశాభివృద్ధి, స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులకు పసుపు, కుంకుమ రాసి తోరణంలా గుమ్మానికి కట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున చిన్నపిల్లలకు ఉప్పుతో దిష్టి తీయడం వల్ల దృష్టి దోషాలు హరించుకుపోతాయి. శని త్రయోదశి నాడు ఏది చేసినా చేయకపోయినా శివాలయంలోని శని దేవునికి తైలాభిషేకం చేయటం వల్ల జాతకంలోని ఏలినాటి శని బాధలు తొలగగి అదృష్టం వరిస్తుంది. ఆలయంలో నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. అభిషేకం వీలుకాని వారు శనీదేవుని పాదాల చెంత నీలం రంగు పుష్పాలను ఉంచి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న విశేష ఫలితం దక్కుతుంది.
శని త్రయోదశి పర్వదినం నాడు
నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం వల్ల జాతకంలోని గ్రహదోషాలన్నీ హరించుకుపోతాయి. అయితే ఒక ముఖ్యమైన నియమం ఏమిటంటే, నవగ్రహ ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని మాత్రమే గర్భాలయంలోని శివుడిని దర్శించుకోవాలి.
ఈ ఒక్కరోజు శనిదేవునికి భక్తితో తైలాభిషేకం నిర్వహిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ రోజున పరమశివుని ఆరాధన మర్చిపోకూడదు. ముఖ్యంగా నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేయడం వల్ల ఆ భోళాశంకరుని అనుగ్రహంతో పాటు శనిదేవుని ఆశీస్సులు కూడా లభిస్తాయి. జీవితంలో నిరంతరం సమస్యలు ఎదుర్కొంటున్నవారు, తమకు శనిదోషం ఉందని భావించేవారు ఈ ఉదయాన్నే స్నానం ఆచరించి ఓం శం శనైశ్చరాయ నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి.
ఇది మీ జాతక చక్రంలోని దురదృష్టాన్ని తొలగించి
అదృష్టాన్ని పెంచుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం, నీలం లేదా నలుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల శనిదేవుడు ప్రసన్నమవుతాడు. మన పురాణాల ప్రకారం ఈ రోజున శని దీపం వెలిగించటం అత్యంత విశేషం. దీనికోసం మీ ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్కపీఠాన్ని ఉంచి దానిపై రెండు మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి పడమర ముఖంగా దీపాన్ని వెలిగించాలి. ఏ ఇతర పరిహారాలు చేయలేని వారు సైతం ఈ ఒక్క శనిదీపం వెలిగిస్తే చాలు, ఏలినాటి శనిబాధలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి పర్వదినం నాడు కాకులకు ఆహారం పెట్టటం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభించటమే కాకుండా శనిపీడలు తొలగిపోతాయి. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి లేదా బియ్యపు పిండిని చల్లితే ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. ఈ రోజున సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైన రావి చెట్టును తాకి పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల సర్వ పాపాలు నశించి కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం.
ముఖ్యంగా రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వల్ల దీర్ఘకాలిక అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది.
అలాగే విజయాలకు కారకమైన జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే పనుల్లో ఏర్పడే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఒక జమ్మి మొక్కను కొని ఇంటి పడమర దిశలో నాటితే ఆ ఇంటి వాస్తు దోషాలు హరించుకుపోతాయి. అయితే ఈ రోజున కొన్ని కఠిన నియమాలు పాటించాలి. పొరపాటున కూడా నల్ల నువ్వులు, నూనె, ఉప్పు లేదా ఇనుముతో చేసిన వస్తువులను కొనుగోలు చేయకూడదు. వీటిని ఒకరోజు ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. శని ఆలయానికి వెళ్ళినవారు శని దర్శనం ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేస్తే దోషం మళ్లీ వెంటాడుతుందని నమ్మకం.
ఈ పవిత్ర రోజున మాంసాహారం, మద్యం వంటి తామసిక ఆహారాలకు దూరంగా ఉండాలి. లేని పక్షంలో శనిదేవుని ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం లేదా గోళ్లు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇది దరిద్రాన్ని ఆహ్వానించినట్టే అవుతుంది. అలాగే ఈ శని త్రయోదశి పర్వదినం నాడు నరదృష్టి మరియు ఆరోగ్య సమస్యల నుండి రక్షణ పొందేందుకు కాలికి నల్లదారం ధరించడం ఒక శక్తివంతమైన పరిహారం. ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేయాలి. ప్రతి ముడి వేసేటప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి.
ఈ సిద్ధం చేసిన దారాన్ని పురుషులు కుడికాలికి, స్త్రీలు ఎడమకాలికి ధరిస్తే దృష్టి దోషాలు తొలగిపోవడమే కాకుండా కీళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వంటి అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే శని ప్రభావం తగ్గాలంటే ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి ఐదు ప్రదక్షిణలు చేసి హనుమాన్ చాలీసా పఠించటం అత్యంత శుభకరం.
ఆర్థికంగా ఎదగాలని కోరుకునేవారు ఈ రోజున జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి నమస్కరిస్తే విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కటాక్షం కోసం ఒక ఎరుపు రంగు వస్త్రంలో ముద్ద కర్పూరం, రెండు లవంగాలు, రెండు యాలకులను మూటకట్టి మీ బీరువాలో భద్రపరుచుకోండి. ఇది ధనాకర్షణను పెంచి సంపద వృద్ధి చెందేలా చేస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు శనిదేవుని పాదాల చెంత నీలం రంగు శంఖుపూలను ఉంచి పూజిస్తే ఆశించిన ఫలితాలు పొందుతారు. రాహు కేతు దోషాలతో సతమతమయ్యేవారు నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం, ముక్కోటి దేవతల అనుగ్రహం కోసం నల్లటి ఆవుకు గ్రాసం తినిపించడం వంటివి చేయాలి. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు చెరువులోని చేపలకు ఆహారం వేయటం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది.
చివరగా ఈ పవిత్ర రోజున నల్ల నువ్వులను దానం చేయడం, కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు పేదవారికి గొడుగును దానం చేయటం వల్ల దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి.
ఇక ఈ శని త్రయోదశి పర్వదినం నాడు మీ ఇంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ఇంట్లో వండిన అన్నంలో కొద్దిగా నల్ల నువ్వులు మరియు నెయ్యి కలిపి ముద్దగా చేసి ఆ అన్నం ముద్దను మీ ఇంటి పడమర దిశలో ఉంచండి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని చెడు ప్రభావాలు నశించి ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకునేవారు ఈ రోజున ఏడు రకాల ధాన్యాలను పక్షులకు ఆహారంగా వేయండి. దీనివల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది.
పురాణాల ప్రకారం క్షీరసాగర మథనంలో ఉద్భవించిన హాలాహలాన్ని పరమశివుడు తన కంఠంలో దాచుకుని లోకాలను రక్షించిన సమయం
ఈ త్రయోదశి తిథి. ఆ సమయంలో దేవతలందరూ శివుడికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆరాధించిన పవిత్ర సమయం కాబట్టే త్రయోదశి అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ శని త్రయోదశి నాడు శివుడిని మరియు శనిదేవుడిని నిష్కల్మషమైన భక్తితో కొలిచి పైన చెప్పిన నియమాలను పాటిస్తే మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ పవిత్రమైన రోజున భక్తితో చేసే పూజలు మరియు మనం పాటించే చిన్న చిన్న పరిహారాలు మన జీవితంలో ఉన్న చీకట్లను తొలగించి గొప్ప విజయాలను ప్రసాదిస్తాయి. ఈ సమాచారం మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులందరూ ఈ విశేషాలను తెలుసుకుని దోషాల నుండి విముక్తి పొందేలా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు మరియు మన పురాణాలలోని రహస్యాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి శని త్రయోదశి పర్వదినం సందర్భంగా మీరు చేసే పూజల ఫలితం మీకు దక్కాలని కోరుకుంటూ కామెంట్ సెక్షన్లో ఓం శం శనైశ్చరాయ నమః
అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.